ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గూడూరుకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూడూరుకి ఈరోజు రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఈ రోజున ఏప్రిల్ 15, 2025, గూడూరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గూడూరుకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. మొన్న ఎండుగడ్డి కూడా కట్టేయడం జరిగింది. అది RNR 15048 Telangana Sona. వచ్చే సంవత్సరం 2026 జూన్ జూలై దాకా మనకి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రతి గింజ వాటిని వరి కోత కోసిన తర్వాత ఎండబెట్టి ఆరబెట్టి 14% తేమ తీసుకురావడం జరిగింది. ఇక మనకి ఇబ్బంది లేకుండా జూన్ నుంచి జూన్ 27 పైన కొత్త రైస్, న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనం ఈ ఏప్రిల్ కానీ మే నెల కానీ పాత ఓల్డ్ రైసే. జూన్ నుంచి న్యూ రైస్ బయటికి తీయడం జరుగుతుంది. బ్రౌన్ రైస్ కావాల్సిన వాళ్ళకి brown rice, single polish rice కావాల్సిన వాళ్ళకి సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాల్సిన వాళ్ళకి వైట్ రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది వినియోగదారుల గమ్యస్థానాలకి. Harshath Vihar team. Thank you.